ఆ మూవీ కోసం నైట్ అంతా పడుకోకుండా నేను తొందరగా లేచి వచ్చాను.
ఓ గ్రేట్. ఎట్లా అంటే అది సినిమా ఓవరాల్ గా ఎట్లా ఉంది టోటల్ గా?
యాక్చువల్లీ ఇప్పుడు ఈ జనరేషన్ కి తగ్గట్టు తీశారు మూవీ అయితే. నార్మల్ movies అంటే ఎట్లా నార్మల్ గానే తీసుకుంటారు, ఈ మూవీ కాన్సెప్ట్ కొంచెం డిఫరెంట్ ఉంది. సో నాకైతే మూవీ చాలా బాగుంది. మెయిన్ ఫైటింగ్స్ అయితే చాలా బాగుంది. అండ్ నార్మల్ movies లో తుపాకీలు గిపాకీ అవి ఉంటాయి, కానీ దీంట్లో ఎలిఫెంట్ అది టీత్ యూజ్ చేశారు. That was super.
Okay, అంటే Music ఇట్లా ఎట్లా ఉంది?
Thank you.
మ్యూజిక్ టోటల్,
మ్యూజిక్ బాగుందండి, చాలా బాగుంది.
హీరోయిన్ యాక్టింగ్ అయినా సరే ఓవరాల్ సినిమాకి ఎంత రేటింగ్ ఇవ్వచ్చు?
యా, హీరోయిన్ యాక్టింగ్ కూడా చాలా బాగుంది. సూర్య మూవీకి అసలు పేరు పెట్టేది ఉండదు, రేటింగ్ అనే పేరే తీయొద్దు మీరు.
ఓకే.
సూర్య సూపర్ స్టార్.
టోటల్ ఫైట్ ఎట్లా ఉందండి?
అది చాలా బాగుంది. వాటర్ సీక్వెన్స్ చాలా బాగున్నాయి.
ఓకే, లేడీస్ ఫైట్ ఉందన్నారు కదా, అది ఎట్లా ఉంది?
ఉంది, అన్ని చెప్పొద్దు కదా, మూవీ చూడండి.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు 10 కి?
10కి ఒక 7.
7. Thank you.
Actual గా స్టోరీ అంత ఏం లేదు, మేజర్ గా సినిమా అంత ఎంగేజింగ్ గా లేదు.
సూర్య గారి యాక్టింగ్,
సూర్య is okay, పెద్ద సినిమాలో అంత స్టోరీ లేదు.
సూర్య గారు బాగా చేశారు.
That is the main problem.
సూర్య గారు చేయకుండా ఉండాల్సి.
స్టోరీ అంటారు.
ఫైట్ సీన్స్ ఉన్నాయి మొత్తం, కానీ అవి కూడా అంత ఏం లేవు పెద్దగా.
కార్తీ గారి ఎంట్రన్స్,
అది రివీల్ చేయకండి బయటికి, it's like suspense లా పెట్టారు కదా. యా, అంతే.
Surya two characters,
two characters two బాగానే ఉన్నాయి, కానీ వాటికే పెద్దగా స్టోరీ లేదు, జస్ట్ అట్లా ఏదో తీసారు ఇంక అంతే.
డిఎస్పీ గారి బీజిఎం
బీజిఎం బాగుంది.
చెవులు పేలిపోయాయి.
మూవీలో మీకు నచ్చిన హైలైట్స్
అదే చెప్పాం కదా, ఇంకా కంగువ దెబ్బకి కంగుతిన్నాం మేము ఇంకా.
అంటే విజువల్స్ ఇట్లా బాగున్నాయి.
Yeah,
బాగుంది.
Overall movie.
2 out of 5.
Wait for part 2.
Okay.